నర్సారెడ్డి వురసాగేరి నేను మూడు వేల డెబ్బై ఏడు వందల ఎనభై పవన్ పెట్టినా ఎనభై ఎనిమిది పాము కరిసింది నిన్న నైట్ నిన్న సాయంత్రం ఐదు గంటలు ఇరవై ఐదు నిమిషాలు కరిసింది అయిన తర్వాత నేను ముప్పై ఎనిమిది గంటలకి వచ్చిన రెండు రెండు ఇంజక్షన్ వేసినారు తర్వాత ఒక ఇంజక్షన్ ఎంపిక మూడు ఇంజక్షన్ లాగేసినారు రెండు బాటలు పెట్టినారు నాకైతే పురి ఏమైనా ఏం కావట్లేదు బాగుంది కానీ ఇప్పుడు తలదిరు తింది కొంచెం పొడవులో ఖర్చు పెట్టింది ఇప్పటివరకు నాకు అయితే ఏం కాలేదు మూడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పాపం కలిసింది కరిచిందే ఇదే ఫస్ట్ నేను కరిచింది ముట్టుకోలేదు ఇదే నిన్న మిస్ అయ్యి కరిచింది ఇంతవరకు చేయలేదు పద్నాలుగు సంవత్సరానికి చూడతాం నాకు ఊరు నేర్పించలేదు ఊర్లే ఉంటే భగవంతుని దేవాలయం నేను ధైర్యంగా పడతా ఉన్నా కొంతమందిని కాపాడాలని నా పైన నా పైన నుంచి కొంతమంది బాగా బతకాల బాగుండాలని నైట్ ఎప్పుడైనా కాల్ చేసినా అప్పుడు నైట్ పోయి కొట్టేస్తాను பாம படுத்து அடி பாம பட்டோ பண்ணுண்ட இது வெனை பதி நிமிஷம் இரவு நாலு பிள்ளைகள் கோஸ்ல எக்னை போய் எட்டே பட்டுக்கொண்டு அடுத்து நேன் பிராந்தமாக ஜாக்கே அந்தர் பிரதான் காப்படால அப்படி நே ஜா காப்படமா சங்கல் கா பதிமீருன்னு காப்படல நேரம் e wasu 'yan ganiya sun ba, solubar suna, ko su